This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ట్రాన్స్కోలో HRD సీజీఎంగా అద్భుతమైన సేవలు అందించి ఈరోజు పదవీ విరమణ పొందుతున్న నాగరాజు గారిని కలవబోతున్నాము. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను యాక్చువల్గా ఎయిటీ ఎయిట్ కంటే ముందు వేరే డిపార్ట్మెంట్లో పనిచేశానండి, సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేశాను. అప్పుడు పనిచేస్తున్నప్పుడు నాకు ఏపీఎస్ఈబీలో ఉద్యోగం వస్తే మా ఫ్రెండ్స్ అందరూ ఏపీఎస్ఈబీ చాలా బాగుంటుంది, స్టేట్ సెక్టారు, పవర్ డిపార్ట్మెంట్లో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, పబ్లిక్ చాలా బాగా సర్వీస్ చేసేవచ్చు, చాలా ఇది ఇంపార్టెంట్ సబ్జెక్టు, నువ్వు better to go join in A P S E B అని చెప్పి బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళ సపోర్ట్తోనే నేను ఏపీఎస్ఈబీలో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళు అలా రోజు నాకు గైడ్ చేయడం వల్లనే నేను ఏపీఎస్ఈబీకి వచ్చి వివిధ పోస్టులలో చేస్తూ పబ్లిక్కు ఏ విధంగా ఉపయోగపడగలుగుతాము, ప్రాక్టికల్గా మనం చదువుకున్నది పబ్లిక్ ఏ విధంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈరోజు మనకు కరెంట్ అనేది ఒక క్షణం కూడా మనం కన్ను మూసి ఉండగలుగుతాం, కానీ ఒక క్షణం కూడా కరెంట్ లేకుండా ఉండలేము. అవన్నీ దృష్టిలో పెట్టుకుని పబ్లిక్ చాలా ఉపయోగపడేట్టుగా నా వంతు కృషి నేను చేశానని చెప్పి అనుకుంటున్నానండి. ఇప్పుడు ఈరోజు నా సీనియర్ స్టాఫ్ నాకు సపోర్ట్ చేయకుండా ఉండుంటే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండేవాడిని కాదు. నేను డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన ఎయిటీ ఎయిట్ నుంచి కానివ్వండి, ఎయిటీ నైన్ నుంచి ఏఈ పోస్ట్ కానివ్వండి, నా సీనియర్స్ వాళ్ళ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, వాళ్ళ డిసిప్లిన్, వాళ్ళ సిన్సియర్టీ అన్నీ నాకు నేర్పుతూ వాళ్ళు ముందు ముందుకు తీసుకెళ్లారు. అట్లాగే నేను నా పాత్ర పోషించడంలో నా ఎంప్లాయీస్ చాలా బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరూ నాకు బాగా సపోర్ట్ ఇచ్చారు. రౌండ్ the clock కావచ్చు, సండే కావచ్చు, హాలిడే కావచ్చు, షిఫ్ట్స్ కావచ్చు, వాళ్ళందరూ అలా సపోర్ట్ చేశారు. కాబట్టి నేను ఈరోజు అన్ని పోస్టులలో అన్ని పాత్రలో ఈ మాత్రం నేను ముందుకెళ్ళి ఈరోజు ఈ విధంగా ఇంత హ్యాపీగా రిటైర్డ్ కాగలుగుతున్నాను. నాకు ఇంకా అదృష్టం ఏంటంటే నా ముప్పై ఆరు సంవత్సరాల్లో నా సర్వీస్ బుక్లో ఒక రెడ్ ఎంట్రీ కూడా లేదండి. దానికి నేను చాలా ఆనందపడుతున్నాను, చాలా గర్వపడుతున్నాను అని చెప్పి చెప్పుకోవచ్చండి. నేను వాళ్ళకు ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్నానండి, మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఫస్ట్ డిపార్ట్మెంట్ నాకేమి ఇచ్చిందని కాదు, డిపార్ట్మెంట్కి మనం ఏం చేయగలుగుతున్నాము, మన తోటి ఎంప్లాయీస్కి ఏం చేయగలుగుతున్నాము, మన బాస్ చెప్పిన దాంట్లో ఎలా చేయగలుగుతున్నాము, మన బాస్తో రెండోసారి చెప్పించుకోకుండా వారు చెప్పిన పనిని మొదటి స్టెప్లోనే ఎలా ముందుకు పోగలుగుతాము, వారితో ఎలా మనం బ్లెస్సింగ్స్ పొందాలనేది నేర్చుకోవాలండి. అప్పుడే డిపార్ట్మెంటు మనకు ఆ స్థితి కల్పిస్తుంది. డిపార్ట్మెంట్లో నేను జాయిన్ అయినా కాబట్టి ముప్పై ఆరు సంవత్సరాల్లో నేను ఈ స్థితికి రాగలిగాను. ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే నాకు డిపార్ట్మెంటే చాలా దైవం అని చెప్పుకోవచ్చండి. నేను ఏ విధంగా రుణం తీసుకున్నానంటే నేను twenty four by seven Sunday కానివ్వండి, హాలిడే కానివ్వండి, డిపార్ట్మెంట్ నా మీద పెట్టిన బాధ్యతలు వారికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా సకాలంలో పూర్తి చేసి నా వంతు కృషిగా నేను పనిచేశానని చెప్పి అనుకుంటున్నానండి.